ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్లకు ఏ విధంగా ఫండ్స్ ఇచ్చేదో గమనించాలి. పేద ప్రజలకు ఏ విధంగా ఇల్లు కట్టించేదో గమనించాలి. అది గుర్తుకు లేదా? నీ ప్రభుత్వంలో ఎన్ని ఇల్లు కట్టించావు? కేవలం నీ చరిత్ర 1.5 సెంటు 1,60,000 రూపాయలు ఇల్లు అవుతుందా? ఇది నీకు తెలుసా? నీకు తెలీదా? ఇది నువ్వు కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తావు. కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఓట్లు దండుకున్న నువ్వు కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయడం నీకు తగులు కానే కాదు. ఒక్కసారి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు, నీ పార్టీ పతనమవుతుంది కాబట్టి నువ్వు ఈ విధంగా విద్వేషాలతో మాట్లాడుతున్నావు. నీ పార్టీ మనుగడ ఎక్కడ కోల్పోతుందనే ఉద్దేశంతోనే నీ విధంగా మాట్లాడుతున్నావు. కానీ ప్రజలు తిక్కవాళ్ళు కాదు, ఓటర్సు తిక్కవాళ్ళు కాదు. ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు డెవలప్మెంట్ చేస్తారు, ఏ పార్టీ లౌకికంగా ఉంటుంది, ఏ పార్టీ అయితే అన్ని మతాలను కులాలను దగ్గరికి తీస్తుంది. నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నా నువ్వు క్రిస్టియన్లకు ఎంత న్యాయం చేసావో ఒక్కసారి ఆలోచించుకో. దళితులు మాలా మాదిగలు నాకు ఒక్క కన్ను రెండు కన్నులు అన్నా నువ్వు 90% 100% నష్టపరిచింది కేవలం దళితుల మాలా మాదిగలు మాత్రం అనేది గుర్తుంచుకోండి మీరు. నీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మాలలకు మాదిగలకు దాడులు చేస్తావు, ఎక్కడ నా ఓటు బ్యాంకు పోతుందని కాంగ్రెస్ పైన విమర్శిస్తావు. ఖచ్చితంగా నీ పార్టీ పతనం తథ్యం. నేటి కాదు ఏనాటికైనా నువ్వు కాంగ్రెస్ పార్టీ దగ్గరికి రావాలే తప్ప కాంగ్రెస్ పార్టీని కాదని నువ్వు ఎక్కడా మనుగడ సాగించలేవనేది కూడా గుర్తుంచుకోండి. ఈ విషయాలపైన భారతదేశంలో వచ్చే ఖచ్చితంగా ఇండియా కూటమి, ఆంధ్రప్రదేశ్లో పార్టీ ప్రభుత్వం మార్పు తథ్యం. ఖచ్చితంగా రాహుల్ గాంధీ నాయకత్వంలో భారతదేశం ఖచ్చితంగా ముందుకు పోతుంది. ముందుకు పోతూ ఖచ్చితంగా సువిశాలమైన భారతదేశం మళ్ళీ పుంజుకోవడం జరుగుతుంది. అదేవిధంగానే కొనసాగిస్తుందని కాంగ్రెస్ పార్టీ గుర్తించుకోండి అని కూడా ప్రజలకు విన్నపం చేసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.